కత్తర్లపల్లి వద్ద రోడ్డులో ఏర్పడ్డ బురద గుంతలు ఇరుక్కున్న కారు. చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం సింగరగుంట పంచాయతీ బెంగళూరులో రోడ్డులో కత్తర్లపల్లి గ్రామ సమీపంలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు చిన్న చిన్న గుంతలు పెద్ద పెద్ద గోతులుగా ఏర్పడ్డాయి. బుధవారం ఉదయం 11 గంటల ప్రాంతంలో పుంగనూరు నుంచి బెంగళూరుకు వెళ్తున్న ఒక రోడ్లో ఏర్పడ్డ గుంతలో ఇరుక్కుంది. వెంటనే గమనించిన స్థానికులు అతి కష్టం మీద కారును గుంత నుంచి బయటకు తీశారు. రోడ్డులో ఏర్పడ్డ పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని వెంటనే అధికారులు స్పందించి రోడ్డును మరమ్మతు చేయాలని కోరారు.
పుంగనూరు నుండి కర్ణాటక రాష్ట్రమైనటువంటి బెంగళూరుకి ప్రధాన రహదారి అయినటువంటి ఈ కత్తార్లపల్లి రోడ్డులో ఉన్నాం. ఈ రోడ్డు చూస్తా ఉంటే అసలు ఒక గుంత ఎలా ఉందంటే మోకాళ్ళ కన్నా ఎక్కువ లోతుగా ఉన్నాయి. నిత్యం పారడానికి కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి జీవనోపాధి అయినటువంటి బెంగళూరు రాష్ట్రానికి మెయిన్ ముఖ్య రహదారి అన్నమాట ఇది. ఇది ఇక్కడ ఈ లోకల్లో స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ప్రభుత్వం కానీ ఎవరు పట్టించుకోకుండా ఇక్కడ ఎటువంటి పరిశ్రమలు కూడా లేవు. కానీ మనం అందరూ కూడా జీవనాధారం చేస్తున్నది బెంగళూరు పైనే. అలాంటి ఈ రోడ్డు కూడా ఎటువంటి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, లాస్ట్ ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ఇలాగ కొన్ని సంవత్సరాలు ఇలాగే ఉంది. అలాగే ఈ పుంగనూరుకి మెయిన్ పుణ్యక్షేత్రమైనటువంటి బోయకొండ గంగమ్మకి దేవస్థానానికి ప్రతినిత్యం వందలాది వందలాది వేలాది మంది భక్తులు కర్ణాటక రాష్ట్రం నుంచి వస్తారు. ఆ క్షేత్రం వెళ్ళడానికి కూడా ముఖ్య రహదారి ఇదే అన్నమాట. ఎంతమందికి ఎన్ని విధాలుగా చెప్పినా కూడా కానీ ప్రభుత్వం స్పందించట్లేదు. అలాగే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఈ చుట్టుపక్కల గ్రామస్తులు ఎటువంటి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి హాస్పిటల్కి వెళ్ళాలన్నా అంబులెన్స్ లేదు కూడా ఈ రోడ్లోనే. ఇలాంటి ఎన్నో సమస్య ఇది ఉన్నా కూడా కానీ ఇదేదో ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఏదో లేదు ఏదో ఫారెస్ట్ లో ఉన్నటువంటి రోడ్డు అని చెప్పేసి ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ అయ్యా గుర్తుంచుకోండి, ఇది మెయిన్ ముఖ్య రహదారి ఇదే. మీరు ఈ రోడ్లో పారాడితే మీకే తెలుస్తుంది ఎలా ఉంటుందని. దయచేసి ఇప్పటికైనా స్పందించి ఈ లోకల్ ఎమ్మెల్యే గారు, మీరే కొత్తగా రాలేదు, ఏదో సంవత్సరం నుంచి మీరు పరిపాలన చేయట్లేదు, గత 4 టర్ములుగా మీరు ఇక్కడే ఉన్నారు, ఎంపీ గారు 3 టర్ములుగా ఇక్కడే ఉన్నారు, మీకు ఇవన్నీ కనపడట్లేదా? ఈ ఇక్కడ లోకల్లో ఉన్నట్టు ఓట్లే కావాలి, ఇక్కడ మాకు రహదారులు అవసరం లేదా? మీరు ఎలాగూ ఇక్కడ పరిశ్రమలు తీసుకురారు, మాకు ఎక్కడ ఉపాధి కల్పించడం లేదు, కనీసం రహదారులను వేయండి అయ్యా, కొద్దిగా మేము పారాడడానికి మా ఆరోగ్యమైన భాగం పెట్టుకుంటాం. అలాగే కూటమి ప్రభుత్వం 16 నెలలు కావస్తా ఉంది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా మేము రహదారులు బాగా వేసేసాం, ఇక ఏ మారుమూల ప్రాంతాలకు వెళ్ళినా కూడా సీసీ రోడ్లు ఉన్నాయి, తార్ రోడ్లు ఉన్నాయని చెప్తున్నారు. చూడండి, కూటమి ప్రభుత్వంతో కూడా స్పందించి ఇక్కడున్న మెయిన్ లోకల్ నాయకులు మీ మెయిన్ నాయకులకి ఇవన్నీ తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవంతా ఇక్కడ చూసి ఇక్కడ లోకల్ ప్రజలంతా వచ్చి మా అధినాయకులు రామచంద్ర యాదవ్ గారి దగ్గరికి వచ్చి, బీసీవై పార్టీ అధినాయకులు రామచంద్ర యాదవ్ గారికి వచ్చి మొరపెట్టుకుంటే మా అధ్యక్షుల ఆదేశాల మేరకు మేమందరూ ఇక్కడికి వచ్చి ఇప్పటికైనా మీకు సేమ్ అవ్వాలని చెప్పి వరి నాటి నాటుతున్నాం.
అధికార పార్టీకి, ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యేకి మేము డైరెక్ట్ గా భారత చైతన్య యువజన పార్టీ నుంచి ఒక సవాల్ విసురుతున్నాం. మీ వల్ల కాదు, మేము చేయలేము, మేము ఓన్లీ ఓట్ల కోసమే ప్రజల కోసం ప్రజల దగ్గరికి వెళ్తాం, వాళ్ళకి ఎటువంటి చేయలేమంటే మీరు అధికారికంగా స్టేట్మెంట్ ఇవ్వండి. మేము చందాలు వేసుకొని ఈ రోడ్ని మేము ఇమ్మీడియట్ గా మరమ్మతులు చేసి పర్మనెంట్ రోడ్డు వేస్తాం.
పరిష్కారం కోసం పనిచేస్తాం.
మేము ఈ కార్యక్రమం తలపెట్టామని చెప్పేసి మా వాట్సాప్ గ్రూప్ లో మా కార్యకర్తలకంతా పిలుపునిస్తే ఇమ్మీడియట్ గా వచ్చి తూతు మంత్రంగా ఇక్కడ ఉన్నటువంటి పూడ్చడానికి రాలేదు, ఇక్కడ ఉన్న నీళ్లు తొలగించడానికి మీరు బాగా గుంతలు చూసుకొని ఇక్కడ కాళ్ళు చేతులు విరుచుకోండి అని చెప్పేసి వచ్చి ఇమ్మీడియట్ గా చేస్తున్నారు. ఏదైతే ఇప్పుడు సో ఇలాంటి మరమ్మతులు కాదు మేము అడుగుతున్నది, ఈ రహదారిని, ఈ రోడ్ని నీట్ గా మొత్తం అంతా పూర్తి తీసి నీట్ గా వేయాలని కోరుకుంటున్నాం, నిర్మించాలని, పునర్నిర్మించాలని కోరుకుంటున్నాం.
టైర్ పోయింది, టైర్ పోయింది అంటున్నాను.
ఈరోజు ఈ పుంగనూరు నియోజకవర్గంలో ముఖ్యంగా రోజు వేల మంది పుంగనూరు నియోజకవర్గం నుండి ప్రతి నిత్యం బెంగళూరుకి ప్రయాణాలు చేస్తుంటారు. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రం నుంచి బోయకొండకు విపరీతంగా వేల మంది జనాలు ఇక్కడికి వస్తుంటారు. అటువంటి ముఖ్యమైన రహదారిలో ఈ విధంగా కనీసం ఒక్కొక్క గోతిలో ఒక్కొక్క లారీ బస్సులు సరిపోయే విధంగా, అదే విధంగా విపరీతమైన ప్రమాదాలకి గురి కాబడుతుంది. కనీసం టూ వీలర్స్ ఏ ఒక్క టూ వీలర్ కూడా ఇక్కడ వెళ్ళే పరిస్థితి లేదు. ఈ రోజు ఈ ప్రకారంగా ఈ మాదిరిగా రోడ్లు గుంతలు పడిపోతే కనీసం ప్రమాదాలకు గురవుతా అంటే కూడా 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎమ్మెల్యే మంత్రిగా ఈ పోయిన ప్రభుత్వంలో రెండో ముఖ్యమంత్రిగా పేరు చెప్పుకునే ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏ రోజు కూడా వీటి గురించి పట్టించుకోలేదు. కనీసం ఇప్పుడు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వంలో కూడా ఇక్కడున్న లోకల్ నాయకులు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడుకు ఆత్మ బంధువుగా అక్రమ మార్గంలో ఇద్దరు స్నేహంగా ఉన్న ఈ పుంగనూరు నియోజకవర్గంలో కనీసం ఇప్పటిదాకా ఈ రోడ్లను ఏ రోజైతే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎక్కడైతే రోడ్లు గుంతలు పడినాయో వాటన్నిటిని కూడా పూడుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కనీసం 16 నెలలు అయినా కూడా ఇప్పటిదాకా కళ్ళు తెరిచి చూడలేదు. ఇక్కడున్న కూటమి నాయకులు కనీసం దీని గురించి పట్టించుకోలేదు. ఇక్కడున్న ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో అతను కుంభకర్ణుడు నిద్రపోతున్నాడో, కుంభకర్ణుని మాదిరిగా ఇక్కడ నిద్రపోతున్నాడేమో లేదు, కానీ ఏ రోజైనా ఈ రూట్ లో కనీసం బెంగళూరుకి వెళ్ళాడో లేదో కానీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వంతో మీరు దగ్గరుండి పని చేపిస్తారా లేదు, కూటమి నాయకులు ఏమైనా నిద్ర లేచి ఇప్పటికైనా మీ ప్రభుత్వం చెప్పి ఇక్కడున్న ప్రజల కష్టాలు తీరుస్తారా లేదో ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడున్న ప్రతి వాహనదారుని కూడా అడిగితే అన్నా మాకు ఈ రూట్లో వెళ్ళాలంటేనే భయంగా ఉంది, ఈ కనీసం గుంత ఎక్కడుందో రోడ్డు ఎక్కడుందో కూడా తెలియడం లేదు. ఏదైతే పొలాల్లో ఏ మాదిరిగా మడి నాటడానికి ఏ విధంగా ఉందో పొలం ఆ మాదిరిగా ఉంది. బాయిలు మామూలుగా వ్యవసాయ బావిలే మాదిరిగా ఆ మాదిరి తయారైపోయినాయి. కాబట్టి చాలా ప్రమాదాలకు గురవుతున్నామన్నా కనీసం మీరన్నా ప్రభుత్వానికి తెలియజేయండి అంటే ఈ రోజు ప్రభుత్వం కళ్ళు తెరిపించడానికి ఈ రోజు బీసీవై పార్టీ మా అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారు ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ సమస్యను ప్రభుత్వానికి చేర్చాల్సిందిగా తెలియజేసిందా. దానివల్ల మేము ఇక్కడ వచ్చి ఈ రోజు ఈ మడి నాట్లు నాటడం జరుగుతుంది. కనీసం ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి వెంటనే ఈ రోడ్డును బాగు చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మనం పుంగనూరు నియోజకవర్గంలో కర్ణాటకకు వెళ్ళేటువంటి రహదారిలో కత్తార్లపల్లి గ్రామం దగ్గర ఉన్నాం. మనం నిత్యం చూస్తుంటాం, మన ప్రభుత్వ హాస్పిటల్ కి కావచ్చు, అదే విధంగా డాన్బో స్కూల్ కి కావచ్చు, ఇటువైపు చిన్న పిల్లలందరూ కూడా ఈ రోడ్లో మార్గంలోనే వస్తుంటారు. నిజంగా ఈ రోడ్లో వెళ్తున్నటువంటి ప్రయాణికులకు ఎంతో మందికి ప్రాణహాని జరిగింది గతంలో. కొంతమంది పాత్రికేయులు ఈ కార్యక్రమాన్ని భారత చైతన్య యువజన పార్టీ నిర్వహిస్తుందన్న తెలిసిన వెంటనే నన్ను అభినందించడం జరిగింది. మీ పార్టీ ఈ విధంగా ప్రజల యొక్క ప్రాణాలు రక్షించడానికి రోడ్లను మరమ్మతు వేసి ఈ సమస్యను పరిష్కరించడం కోసం పోరాటంలో ప్రజలకు ఎంతో ఉపయోగం ఉంటుందని కొంతమంది పాత్రికేయులు నన్ను అభినందించారు. ఈరోజు చూస్తున్నాం, పుంగనూరు నియోజకవర్గం మొత్తం కూడా ఇదే సమస్య. అయ్యా రెవెన్యూ అధికారులు, మీరు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? లేకపోతే గత 5 సంవత్సరాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఊడిగం చేశారు. ఈ నియోజకవర్గంలో రెవెన్యూ అధికారులు, ప్రభుత్వ అధికారులు ఎలా పనిచేస్తున్నారో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఫిర్యాదు ఇవ్వడానికి పోలీస్ స్టేషన్ కి ఇస్తే బాధితులను భయపెడుతున్నారు. భూములు కబ్జా జరుగుతున్నాయని చెప్పేసి బాధితులు రెవెన్యూ ఆఫీస్కి వెళ్తే బాధితులను భయపెడుతున్నారు. ఈ రోజు కూడా చూస్తున్నాం, భారత చైతన్య యువజన పార్టీ రామచంద్ర యాదవ్ గారి నాయకత్వంలో ప్రజలకు ప్రాణహాని కలిగించేటువంటి ఈ రోడ్లను మరమ్మతులు వేసి శాశ్వత పరిష్కారం కోసం ఇక్కడ నిరసన కార్యక్రమం చేపడితే తూతు మంత్రంగా కావాలనే ఉద్దేశపూర్వకంగా మేమేదో ఇక్కడ చేస్తున్నాం అనేటువంటి ఒక బురద చూపించడానికే ఈ రోజు రెవెన్యూ అధికారులు ఈ విధంగా మల్లంక ఒక జేసీబీని పంపించి ఇక్కడ సుమారుగా ఇది ఇక్కడి నుంచి ఏమనిపిస్తుందంటే ఒక సొరంగం లాగా అమరావతికి దారుందేమో అనిపించే విధంగా ఈ గుంటలు ఉన్నాయి. ఇక్కడ ప్రజలు ఏ విధంగా ప్రయాణించాలి అని చెప్పేసి నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నాను. అయ్యా, మీకు ఇక్కడ పుంగనూరు సమస్యలు పట్టవా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో మీకున్నటువంటి లోపాయికార చీకటి ఒప్పందాలను ఇప్పటికైనా మానుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్య కోసం, ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసం ఆలోచించండి. అంతేగాని గత 5 సంవత్సరాలు వాళ్ళకు ఊడిగం చేశారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కూడా 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చి పుంగనూరు నియోజకవర్గంలోని ప్రజల సమస్య పరిష్కారం కోసం ఎక్కడ కూడా ఆలోచించట్లేదు. మనం ప్రజలందరం ఆలోచిద్దాం. ఈ రోడ్డు మార్గంలో వెళ్తున్నటువంటి విద్యార్థులు, ముసలివారు, చాలా మంది ప్రయాణికులు, బోయకొండ గుడికి వస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఆలోచించాలి. ఈ ప్రభుత్వాలు రెండింటిని గద్దెదించాలా? మన సమస్యలు బాగుపడాలంటే మనం రామచంద్ర యాదవ్ గారి నాయకత్వాన్ని బలపరచాలా? ఇలాంటి ప్రజల సమస్యలన్నింటినీ పరిష్కరించడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణిస్తున్నటువంటి రామచంద్ర యాదవ్ గారు ఎక్కడ ప్రజలకు సమస్య వచ్చినా, రైతులకు సమస్య వచ్చినా, విద్యార్థులకు సమస్య వచ్చినా, ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా అక్కడికి వెళ్ళి సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్నటువంటి భారత చైతన్య యువజన పార్టీకి ప్రజలందరూ ఆదరిస్తున్నారు.
ఇది ఎటువంటి సందర్భంలో జిల్లా కలెక్టర్ గారిని ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, వీలైనంత త్వరలో ఇక్కడ ఉన్నటువంటి రహదారుల్లో ఉన్నటువంటి రోడ్లను మరమ్మతులు చేసి ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు కలిగించకపోతే మేము రాబో రోజుల్లో తీవ్రమైనటువంటి ఉద్యమానికి పిలుపునిస్తాం. కాబట్టి ప్రభుత్వ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు వెంటనే దీనిపైన చర్యలు చేపట్టి ఇక్కడ ప్రజలకు రక్షణ కల్పించాలి, ప్రాణహాని నుండి ప్రజల్ని కాపాడాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం.
జై బీసీవై, జై బీసీవై.
జై బీసీవై, జై బీసీవై.